హలో అండి, welcome back to our channel Bhanu Recipes. వీడియోలో చుక్కకూర ఉల్లికారంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నా. రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చపాతీస్లో కూడా సర్వ్ చేసుకోవచ్చు. అండ్ చాలా కొత్తగా చాలా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో దీనికోసం ఈ సైజులో ఉండే మూడు చుక్కకూర కట్టల్ని తీసుకొని మరీ ముదురుగా ఉండే కాడల్ని మాత్రమే కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ చుక్కాకునంతా రెండు మూడు సార్లు వరకు నీళ్ళతో బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకోండి. ఇలా కాడల్ని అలాగే చుక్కకూరని మొత్తం సన్నగా కట్ చేసిన తర్వాత ఈ ఆకును కాసేపు పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే ఈ సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఒక ఐదు వరకు తీసుకోండి. ఈ ఉల్లిపాయల్ని ఇలా పొడుగా కట్ చేసి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ఉప్పును వేసి మిక్సీకి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉల్లిపాయలు అనేవి అక్కడక్కడ పలుకుండేలాగా మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసి అలాగే రెండు మూడు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును వేసుకుని ఆయిల్లో ఇవన్నీ బాగా ఫ్రై అవనివ్వండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లికారంని వేసుకొని లో ఫ్లేమ్లోనే బాగా మిక్స్ చేసుకుంటూ ఈ ఉల్లికారం అంతా పచ్చివాసన పోయి కాస్త దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఉల్లికారంని బాగా వేగనివ్వండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఈ ఉల్లికారం అనేది సరిగ్గా వేగకపోతే కర్రీకి అంత మంచి టేస్ట్ రాదు. ఇలా బాగా వేగి నూనె సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఇవి సగం వరకు మగ్గనివ్వండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గితే సరిపోతుంది. ఇలా టమాటాలు అనేవి సగం మగ్గిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరని వేసుకోవాలి. ఇలా చుక్కకూర అంతా వేసిన తర్వాత అడుగు నుంచి ఆకుకూరకి మనం వేసిన మసాలాన్ని బాగా పట్టేలా కలుపుకోవాలి.
ఇలా కలిపేటప్పుడే మనకు చుక్కకూర అనేది సగం మగ్గిపోతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి మరో ఐదారు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ కేవలం లో ఫ్లేమ్లో మాత్రమే ఈ ఆకుకూరను బాగా మగ్గనివ్వండి. ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గిన తర్వాత మూత తెరిచి చూస్తే ఇలా ఆయిల్ అనేది లైట్గా సపరేట్ అవుతూ ఉండాలి. అలాగే మనం వేసిన ఆకుకూర కూడా పూర్తిగా మగ్గిపోయి ఉండాలి. ఇలా ఆకుకూర బాగా మగ్గిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. రైస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో నేను పోస్ట్ ప్రతి వీడియోకి నోటిఫికేషన్ వస్తుంది. And thanks for watching.